J V Mall Ashadham K G sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు నూట యాభై రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై one plus one, one plus two offers. Men's wear pi one plus one, one plus two and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts. G V Mall, Vijay Vihar Centre, R R Pet, Eluru.
Phone display పోయింది. ఫోన్ డిస్ప్లే.
కూడా కంప్లీట్ కాల. నాలుగు నెలల లోపే నేరం జరిగిన తేదీ నుంచి శిక్ష పడ్డం, అది కూడా ఒక్కొక్కరికి మూడు జీవిత శిక్షలు. హత్యా నేరం కింద ఒకటి, యాసిడ్ అటాక్ కింద ఒక జీవిత శిక్ష, అలాగే ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద ఒక జీవిత శిక్ష చనిపోయే వరకు పద్నాలుగు సంవత్సరాలు అట్లా కాదు. సో ఇది దేశంలోనే ఎస్సీ ఎస్టీ యాక్ట్లో అంత తొందరగా శిక్ష పడ్డం అనేది రికార్డ్. సో డీజీపీ గారితో ఫాలో అప్ కానీ డీజీపీ గారి సూపర్విజన్లో ఏలూరు డిఐజీ గారి సజెషన్స్ అన్ని తీసుకొని మన Eluru D S P has done commendable work commendable work. So acid attack ఫ్యూచర్లో అట్లాంటి థాట్ కూడా ఏలూరులో ఎవరికి ఎలాంటి నిందితులకి రాకుండా ఒక గట్టి వార్నింగ్ పంపడం జరిగింది Andhra police as well as Eluru police. తర్వాత మనకి వచ్చేటప్పటికి గిరిజన హాస్టల్లో బాలుడి హత్య, అది కూడా ఎలాంటి క్లూస్ లేవు, చిన్నపిల్లలు, మూడు రోజుల్లో దాన్ని కూడా మనం ఛేదించడం జరిగింది. దాంట్లో కూడా శిక్ష పడేటట్లు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇకపోతే మనకి డిఫరెంట్ డిఫరెంట్ హెడ్స్లోకి వచ్చేటప్పటికి మర్డర్ కేసెస్, ఈ మర్డర్ మాత్రం సిక్స్ పర్సెంట్ ఇంక్రీజ్ కనిపించింది. Last year thirty two cases report కాగా ట్వంటీ త్రీలో థర్టీ ఫోర్ కేసెస్. మర్డర్ ఫర్ గెయిన్లో కూడా లాస్ట్ ఇయర్ వన్, ఇయర్ టూ ఉండడం జరిగింది. వెరాజ్ అటెంప్టివ్ మర్డర్లో seven percent decrease. Last year fifty five cases, year fifty one cases. Dacoity same ఒకటే ఉంది లాస్ట్ ఇయర్, ఇది కూడా ఒకటి ఉంది. ఆ ఒక్క డెకాయిటీ కేసు కూడా మనం డిటెక్ట్ చేయడం జరిగింది. ఓవరాల్గా property offences H Bs day and night కలిపి చూస్తే టెన్ పర్సెంట్ వరకు డిక్రీజ్ ఉంది. Last year H Bs by day and night total two one three ఉండగా ఈ సంవత్సరం వన్ నైంటీ టూ.
అలాగే ఆర్డినరీ థెఫ్ట్స్, సాధారణ నేరాల్లో కూడా ట్వంటీ వన్ పర్సెంటేజ్ డిక్రీజ్ ఉంది. Last year six fifty three అయితే ఈ సంవత్సరం ఐదు వందల పంతొమ్మిది కేసులు మాత్రమే నమోదు చేయడం జరిగింది. రాబరీ కేసులు కూడా ఒకటి ఎక్కువ ఉందండి, last year six, year seven. మనం అన్ని కేసులు కూడా ఆల్మోస్ట్ డిటెక్ట్ చేయడం జరిగింది. వెరాస్ కల్పబుల్ హోమిసైడ్ మీకు తెలుసు కదా, మర్డర్కి ఈక్వల్ పనిష్మెంట్ ఉంటుంది, బట్ ఇక్కడ ఇంటెన్షన్ ఉండదు. అలాంటి నేరాల్లో మాత్రం లాస్ట్ ఇయర్ ఫైవ్ జరిగితే ఇయర్ ఎయిట్ జరగడం ఎయిట్ రిపోర్ట్ అవ్వడం జరిగింది. అది ఎందుకు అంటే మనం రోడ్డు ప్రమాదాల మీద దృష్టి పెట్టడం జరిగింది. గౌరవనీయ సీఎం గారు, గౌరవనీయ డీజీపీ గారు కూడా రోడ్ సేఫ్టీ అన్నది టాప్ ప్రయారిటీ. ఇందులో ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్లో చేసి డ్రంక్ తాగి ఇతరుల మరణానికి కారణమయ్యారో రోడ్ యాక్సిడెంట్స్లో, అలాగే రాంగ్ రూట్లో వచ్చి ఇతరుల మరణానికి కారణమయ్యారో అట్లాంటివన్నీ కూడా మనం culpable homicide not amounting to murder పెట్టడం జరిగింది. కాబట్టి ఈ రీజన్లో ఈ హెడ్ కింద అఫెన్సెస్ పెరగడం జరిగింది. అలాగే హర్ట్ కేసెస్కి వచ్చేటప్పటికి కూడా లాస్ట్ ఇయర్ పదకొండు వందల నలభై మూడు రిపోర్ట్ అయితే ఈ సంవత్సరం పదకొండు వందల పదిహేను, అంటే టూ పర్సెంట్ నేరాలు సాధారణ హర్ట్లో తగ్గాయి. క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ అన్ని హెడ్స్, స్పెసిఫిక్గా ఒక సింగిల్ అని కాదు, క్రైమ్ అగేన్స్ట్ విమెన్ మనకి అది కూడా తగ్గడం జరిగింది, సిక్స్టీన్ పర్సెంట్ తగ్గుదల ఉంది. Last year fifteen hundred twenty seven cases report అయితే ఈ year twelve hundred eighty four, అంటే సిక్స్టీన్ పర్సెంట్ నేరాలు తగ్గడం జరిగింది మహిళలకు వ్యతిరేకంగా జరిగిన నేరాల్లో. ఈవెన్ డౌరీ డెత్ కేసుల్లో కూడా last year eight cases report అయితే ఇయర్ సిక్స్ కేసెస్, అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నేరాలు తగ్గడం జరిగింది. రేప్ కేసెస్ కూడా last year eighty cases report అయ్యాయి, ఇయర్ సిక్స్టీ టూ కేసెస్, అంటే ట్వంటీ త్రీ పర్సెంట్ నేరాలు తగ్గడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కేసెస్ కూడా last year one sixty eight cases, year one twenty eight, అంటే ట్వంటీ ఫోర్ పర్సెంట్ నేరాలు తగ్గాయి. ఈవెన్ చీటింగ్ కేసులు కూడా last year four one three, year three forty four, అంటే సెవెంటీన్ పర్సెంట్ మోసం చేసే నేరాలు తగ్గడం జరిగింది. రోడ్ యాక్సిడెంట్స్ ఆల్మోస్ట్ ఈక్వల్ ఉందండి. ఈవెన్ పోక్సో యాక్ట్ కేసులు, చిన్నపిల్లలకు వ్యతిరేకంగా జరిగే నేరాలు, దీంట్లో కూడా తగ్గుదల కనబడింది. Last year one sixty two cases report అయితే ఇయర్ వన్ థర్టీ సిక్స్, అంటే సిక్స్టీన్ పర్సెంట్ నేరాలు తగ్గాయి. ఎన్డీపీఎస్ ఆపరే మనం చాలా స్ట్రిక్ట్గా చేయడం జరుగుతోంది. ఇది ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, డీజీపీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మనం గాంజా కేసులో చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతోంది. ఇంతకుముందు ఎవరైతే పట్టుకున్నారో అక్కడితో ఆగిపోయేది, మనం ఎవరినైతే పట్టుకున్నాం ఇప్పుడు అట్లా కాదు, backward link, forward link. For example ఏలూరులో ఒక అతని దగ్గర గంజాయి దొరికింది. అతను ఆ గంజాయి ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు, ఎవరు అమ్మారు, అక్కడ రూట్స్లోకి వెళ్తున్నాం మనం. పాడేరులోనా, వెస్ట్ బెంగాల్లోనా, అక్కడ వరకు వెళ్ళి మనం నిందితులను తీసుకొస్తున్నాం. అలాగే తీసుకొచ్చి ఏం చేశాడు, అతను కన్జ్యూమ్ చేస్తున్నాడా, ఇతరులకు అమ్ముతున్నాడా, ఇతరులకు అమ్ముతున్నట్లయితే ఎవరికి అమ్ముతున్నాడు. సో మనం అక్కడి వరకు వెళ్తున్నాం. సో బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు. సో దీనివల్ల గంజాయి ఈ నేరాలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు తగ్గుముఖం పట్టింది. అలాగే ఒకప్పుడు మనము కన్జ్యూమర్స్ని విక్టిమ్స్ కింద ట్రీట్ చేసేవాళ్ళు మీరు కన్జ్యూమర్స్, వాళ్ళు కనుక హ్యాబిచువల్ అయ్యి వాళ్ళు ఇతరులని ఆ గాంజాకి వాళ్ళకి సప్లయర్గా మారుతున్నప్పుడు వాళ్ళ మీద కూడా మనం కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నాం. ఓన్లీ స్టూడెంట్స్కి సంబంధించి కన్జ్యూమర్స్ని మానవతా దృష్టితో మనం చూడట్లేదు, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తున్నాం తప్ప in all other cases of ganja, any type of N D P S material దాంట్లో మనం అందరినీ కూడా బ్యాక్వర్డ్ లింక్ నుంచి ఫార్వర్డ్ లింక్ వరకు మనం కేసులు పెట్టి వాళ్ళందరినీ అరెస్టులు చేయడము, బైండ్ ఓవర్లు చేయడము, ఇవన్నీ చేయడం జరుగుతుంది. కొంతమందిని మనం అలాగే లిక్కర్ కేసెస్ పదిహేను శాతం తగ్గింది. Last year two thousand six hundred eight, year two two one six అంటే ఫిఫ్టీన్ పర్సెంట్. మన ఎస్ఈబి ఏర్పడిన దగ్గర నుంచి చాలా అద్భుతమైన పనితీరు ఎస్ఈబి ప్రదర్శించడం జరుగుతుంది. గాంజాయికి సంబంధించి కానీ, ఐడి లిక్కర్కి సంబంధించి కానీ వీళ్ళు బాగా కేసులు పెట్టడము, వీటన్నిటి వల్ల. అలాగే ఆపరేషన్ పరివర్తన్, రాష్ట్ర సీఎం గారి మానస పుత్రిక ఈ ఆపరేషన్ పరివర్తన్ ద్వారా మనం వాళ్ళకి కౌన్సిలింగ్ కండక్ట్ చేయడం, అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ గౌరవనీయ కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా వాళ్ళకి ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్ ఏర్పరచడం ద్వారా ఈ కేసులు కూడా మనకి చాలా వరకు తగ్గాయి. సైబర్ అఫెన్సెస్ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. Last year seventy five cases report అయితే ఈ year seventy one cases report అయ్యాయి. So total minus five percent. So this is just a glance of the offences in Eluru district. అందరి కృషి ఫలితంగా ఏలూరు పోలీసులు చాలా కష్టపడ్డారు. రకరకాల ఆందోళనలు, రకరకాల యాజిటేషన్స్, వీటన్నిటిలో కూడా ఎక్కడ కూడా ఎక్కడ ఎలాంటి ఆందోళన లేకుండా, ఎక్కడ శాంతి భద్రతలకు భంగం కలగకుండా ఏలూరు పోలీసులు కష్టపడి పనిచేయడం జరిగింది. ఉన్నతాధికారుల సహకారము, ఉన్నతాధికారుల డైరెక్షన్స్, అలాగే మీ అందరి సహకారంతో ఈ సంవత్సరం పీస్ఫుల్గా గడిచింది. నెక్స్ట్ ఇయర్ కూడా అలాగే గడుస్తుందని ఆశిస్తూ wish all happy new year. మీకు ఏదన్నా స్టేట్ ఇబ్బంది కలిగేటట్లు డీజేలు పెట్టడాలు, పెద్ద పెద్ద లౌడ్ స్పీకర్లు పెట్టి రాత్రంతా పార్టీలు జరుపుకోవడాలు, వీటన్నిటికీ నిషేధం విధించడం జరిగింది. పోలీసు వారు నియమించిన ఆ నిబంధనలకు లోబడి న్యూ ఇయర్ జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఆ సైలెన్సర్లు తీసేసి బైక్స్ తిప్పడాలు, ఇతరులకు ఇబ్బంది కలిగేటట్లు, అలాగే రాత్రంతా కూడా ఫైర్ క్రాకర్స్, అవి కొన్నిసార్లు ప్రమాదం కూడా జరగచ్చు.
ఒంటి గంట తర్వాత.
అట్లాంటివి ఏం లేకుండా ఓన్లీ వన్ ఓ క్లాక్ వరకు మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అది కూడా కేవలం సెలబ్రేషన్స్కి తప్ప వన్ ఓ క్లాక్ వరకు కూడా ప్రతి రెస్టారెంట్స్ ఓపెన్ అది లేదు. ఏదైతే గవర్నమెంట్ నిబంధనలు ఉన్నాయో దానికి లోబడే అందరు జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మేడం, కోడిపందాల పరిస్థితి అండి సంక్రాంతి.
సంక్రాంతి రోజు సంవత్సరం ఈ రోడ్ సేఫ్టీనే మనకి మెయిన్. ఈ రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించడానికే ఇంకా చర్యలు తీసుకుంటాం. అలాగే ఇప్పుడు నేను హెల్మెట్ అనగానే మీరందరూ దాని దుష్ఫలితాలు చెప్తారు కాబట్టి అట్లీస్ట్ నా ఇది రిక్వెస్ట్ ఏంటంటే థర్టీ ఫస్ట్ నైట్ ఫాస్ట్గా వెళ్తారు కాబట్టి దాన్ని కొంచెం జాగ్రత్తగా కంట్రోల్లో ఉంటే బాగుంటుంది. ఎస్పెషల్లీ పిల్లలు, టీనేజర్స్, కాలేజ్ స్టూడెంట్స్, తల్లిదండ్రులు వాళ్ళ మీద కొంచెం నియంత్రణ చూస్తే బాగుంటుంది. వాళ్ళకి బైక్స్ ఇవ్వకుండా రాత్రిపూట్ల వాళ్ళు తిరగకుండా, ఎస్పెషల్లీ మైనర్స్కి బైక్స్ ఇవ్వద్దని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇచ్చిన మేజర్స్ ఖచ్చితంగా హెల్మెట్ ధరించేటట్టు చూడమని తల్లిదండ్రులకు విజ్ఞప్తి.
ఇప్పుడు లా అండ్ ఆర్డర్ విషయం వచ్చినప్పుడు మటుకు జిల్లా పోలీసులు బాగానే పనిచేస్తున్నారు మేడం.
టైం ఎంతవరకు మేడం?
రెగ్యులర్గా వన్ ఓ క్లాక్ అంట కదా ఏలూరు. వన్
మేడం, ఇప్పుడు లా అండ్ ఆర్డర్ విషయం వచ్చేప్పటికి కొంచెం పర్లేదు మేడం. నగరంలో ముఖ్యంగా ఏలూరు నగరంలో వచ్చేప్పటి ట్రాఫిక్ చాలా ఇబ్బంది ఉంది మేడం. అసలు మార్నింగ్ కానీ సాయంత్రం మేడం మేడం పైషన్ సెంటర్లోకి వచ్చేప్పటికి పూల కొట్లోళ్ళు ఇటు వచ్చేస్తున్నారు మేడం.
అదైతే వాస్తవం
అటు వచ్చేవాళ్ళు బండి మేడం.
సో వెండర్స్ వల్ల ప్రాబ్లం.
ఆ వెండర్స్ కదా టోటల్గా మేడం ట్రాఫిక్ కూడా
పర్మనెంట్ ఆపేశారు.
అంటే ఇప్పుడు ఒకటి ట్రాఫిక్ పెరిగిందంటే
ఎక్కడైనా చాలా ఇబ్బంది ఆటోస్.
కాలేజీలు అంటే ఒకేసారి వన్ అండ్ వన్ ఇబ్బంది.
వెహికల్స్ పెరిగాయి, రోడ్లు అవే,
అంటే రోడ్లో కూడా ఎక్కడ పడితే అక్కడ
మేడం.
అవి
డివైడర్లో కూడా తెలియట్లేదు మేడం, ఎటు
మెయిన్గా మేడం,
చూద్దాం,
తిరగాలో కూడా తెలియట్లేదు madam.
మెయిన్గా అయితే College timing madam, peak hours.
Notice చేస్తాం. ఎందుకంటే నెక్స్ట్ వీక్ అంతా కూడా మేము ట్రాఫిక్ అవేర్నెస్ మీదే ఉంటాము. రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించడమే అందరి ధ్యేయం. అదొక్కటి మాత్రం మిగతా అన్నీ సక్సెస్ఫుల్ అయ్యామని అనుకుంటాం, కానీ రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించడంలో మేము సక్సెస్ఫుల్ కాలా. ఆ feeling we all have that sad feeling. ఎందుకంటే వన్ లైఫ్, అది ఒక లైఫ్ పోయిందంటే ఒక కుటుంబం రోడ్డు మీదకి వచ్చినట్టు. కాబట్టి దాన్ని ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ ట్రాఫిక్ కంజెషన్ ఏదైతే ఉందో దాని మీద కూడా ఏం చర్యలు తీసుకోవాలి. ఓకే, ఏలూరు జిల్లా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ నూతన సంవత్సరం మన కుటుంబాల్లో సంతోషం తేవాలి కానీ ఎలాంటి విషాదం తేకూడదు. అందువల్ల తల్లిదండ్రులు, ముఖ్యంగా టీనేజర్స్ తల్లిదండ్రులు, కాలేజ్ స్టూడెంట్స్ తల్లిదండ్రులు కొంచెం శ్రద్ధ వహించి ఆ పిల్లలకి బైక్స్ ఆ నైట్ ఇవ్వకుండా శ్రద్ధ వహిస్తే బాగుంటుంది. ఎస్పెషల్లీ మైనర్స్కి బైక్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దని రిక్వెస్ట్ చేయడం జరుగుతోంది. అలాగే తాగి వెళ్ళడాలు అట్లాంటివి ఏం చేసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్న న్యూ ఇయర్ని మన కుటుంబాల్లో విషాదం నింపద్దని పోలీసు వారి విజ్ఞప్తి. పోలీసులకు సహకరించలేరావడం. సో మోర్ ఓవర్ ఇవి దీనికి వస్తే last year self accidents around thirty two, ఈ year self accidents around seventy. So వీళ్ళు ఏ రీజన్ లేదు, ఎదురు ఎవరు రాలేదు, వీళ్ళే బైక్ మీద నుంచి పడిపోవడం, వీళ్ళే వెళ్ళి డివైడర్లో కొట్టేయడం, వీళ్ళే పక్కనున్న కెనాల్స్లో పడిపోవడం, ఫాస్ట్ డ్రైవింగ్ అయి ఉండొచ్చు, హెల్త్ ఇష్యూస్ అయి ఉండొచ్చు. సో ఇవి ఎట్లా తగ్గించాలి అన్నది we have to see.
Madam, happy new year message happy new.
కూడా కోడి పందాలు నాలుగు కేసులు పెట్టారు జిల్లాలో, ఫోటోలు కూడా ఇమ్మంటే ఇస్తా. నిన్న నాలుగు, పేకాట ఆరు, కోడి పందాలు నాలుగు. రీసెంట్గా మొన్న దెందులూరులో గాలాయిగూడెం, నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి, కోడి పుంజుతో సహా ఫోటోలు ఉన్నాయి. అఫ్ కోర్స్ మరి మీరే ఇక్కడ మన ప్రతిదానికి ఆనందం వచ్చినా బాధ కలిగినా కోడి పందాలు ఆడేస్తున్నాం కాబట్టి we are trying. మనం వాళ్ళని బైండ్ ఓవర్స్ కూడా స్టార్ట్ చేశాము. మీ అందరి సహకారంతో తగ్గిద్దాం దాన్ని. పెండింగ్ కేసులా నేను ఇస్తాను. అలాగే నేను యాక్చువల్లీ లాస్ట్ టైం సోషల్ మీడియాలో ఒక వీడియో చూసాను, ఏదో ఆడపిల్లల స్కూల్ సెయింట్ జోసెఫ్ ఏమో ఎవరో పెట్టారు, అక్కడ కుర్రాళ్ళు తిరుగుతున్నారు బైక్ల మీద విజిల్స్ అనగానే మనం అక్కడ దిశ బీట్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్లో ఒక దిశ వెహికల్ ఉంటుంది, టూ వీలర్, మీరు చూసుంటారు దాన్ని. దాని మీద మన కానిస్టేబుల్స్, ఒక women constable morning schools colleges తెరిచే టైంలో, అలాగే ఈవినింగ్ మళ్ళీ క్లోజ్ అయ్యే టైంలో కూడా రౌండ్స్ వేయడం జరుగుతుంది. బట్ స్టిల్ మీరు ఏదైనా స్పెసిఫిక్ ఏరియాస్ చెప్తున్నారు కాబట్టి will see that ఖచ్చితంగా.
So Eluru నగ జిల్లాకు సంబంధించి ఈ సంవత్సరంలో నమోదైన నేరాలు, దాంట్లో పోలీసులు చేసిన ఇన్వెస్టిగేషన్ ఏంటి, అదే రకంగా ఏ టైప్ ఆఫ్ అఫెన్సెస్ ఎక్కువ రిపోర్ట్ అయ్యాయి, నేరాలు ఏమన్నా పెరిగాయా తగ్గాయా, క్లాసిఫికేషన్, ఇవన్నీ కూడా ఈ సంవత్సరంకి సంబంధించి యాన్యువల్ ప్రెస్ మీట్గా పెట్టడం జరుగుతుంది. సో దీంట్లో మనకి సంబంధించి ఏలూరులోకి వచ్చేటప్పటికి sensational crime as you all know acid attack case. అందులో ఏలూరు పోలీసులు అత్యుత్తమ పనితీరు కనపరచడం జరిగింది. గుడ్ ఈవినింగ్ టు ఆల్ అండి. స్పెసిఫిక్ ఏరియా ఫైన్ ఉండదు. రూట్ ఎంటీ ఎంవీ యాక్ట్ అన్నది దేశం మొత్తంలో ప్రతి చోట వర్తిస్తుంది. ఒక జంక్షన్కో ఇక్కడ ఫైన్ వేయబండి కాదు, ఇంటి మొదలు వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చే వరకు.
మేడం, ఈ అసలు ఈ జిల్లా ప్రజలకి ఆ విధానం తెలియదు మేడం. కనీసం ఈ రోజు కూడా వేస్తారు ఎవరికి చెప్పలేదు.
అది మరి మనం మీరందరూ ఒక స్పెషల్ ఇంటర్వ్యూ ఇస్తాం, దయచేసి ఆ రూల్స్ ఏమున్నాయి ఎంవీ యాక్ట్, దయచేసి మనందరం కలిసి అవేర్నెస్ క్రియేట్ చేద్దాం.
అలాగే మేడం. అంటే నేను అంటే ఏం లేదు మేడం, ఆ విషయాన్ని ప్రజలకి మీ ద్వారా తెలియజేస్తే బాగుంటుందని.
బట్ పాయింట్ నోటెడ్, అర్థమైంది, చేద్దాం. మేము అవేర్నెస్ ఒక పని చేస్తాం, ఒక పది రోజులు ఫైన్ లేకుండా అవేర్నెస్ క్రియేట్ చేద్దాం. మాతో పాటు మీరు కూడా రండి.
తప్పనిసరి మేడం.
ఓకే, చేద్దాం ఖచ్చితంగా.
Thank you madam.
ఇది పాయింట్ ఒకటి నోట్ చేస్తాను. వన్ ఓ క్లాక్ ఒకసారి వచ్చాను. నాకు ఏలూరు చుట్టుపక్కల వరకే కాబట్టి నేను చూసింది ఒక దాబా చూశాను పన్నెండున్నరకి, ఒక మన బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ దగ్గర సమ్ మెక్డొనాల్డ్సా ఏదో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఒకటి ఉంది. నేను అయితే ఆ రోజు రెండు చూశాను. ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా క్లోజ్ చేయిద్దాం. మేము మా ఎస్హెచ్ఓలకు కూడా చెప్పడం జరుగుతుంది, నైట్ ఒక రౌండ్ వేయమని, క్లోజ్ చేయించమని.
అన్నీ లెవెన్కి క్లోజ్ చేసేస్తాం.
లెవెన్కి వాళ్ళు మాకు చెప్తారు మా కంట్రోల్ రూమ్కి క్లోజ్ అయ్యాయా లేదా అన్నది.
క్లోజ్ చేసా.
ఏదన్నా ఓవర్లుక్లో ఒకటి రెండు మిస్ అయితే చర్యలు తీసుకుంటాం.
జీవితంలో మధుర క్షణాలు, మరపురాని జ్ఞాపకాలు మీ కల నిజమైనప్పుడు మాత్రమే. తక్షణం గృహ నిర్మాణం కోసం Sun City phase two open plots, deluxe villas, luxury independent హౌస్లు మన ఏలూరు కార్పొరేషన్ పరిధిలో డిటిసిపి లేఅవుట్. వెంచర్ మొత్తం తార్ రోడ్లు, వెంచర్ చుట్టూ ప్రహరీ గోడ, అత్యాధునిక ఎల్ఈడి లైట్లు మరియు ట్రాన్స్ఫార్మర్, చిల్డ్రన్ పార్క్, డ్రైనేజ్ సదుపాయం, ప్లాంటేషన్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, సీసీటీవీల పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. Akula Srinivas, Sun City phase two, Kothuru road, cancer hospital వెనుక, పద్నాలుగవ division, Eluru. Contact nine eight four eight two double three double one seven, nine eight four eight one double five triple four.